కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం నీలపల్లి గ్రామ పంచాయతీ ఆవరణలో తొలితరము కమ్యూనిస్టుల స్మారక స్తూపం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ చలం హాజరయ్యారు. తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్న నాయకులకు రక్షణగా నిలబడినది ఈ నీలపల్లి ప్రాంతమని, గ్రామంలో తొలిసారి కమ్యూనిస్టు నాయకుల జ్ఞాపకార్థం నీలపల్లి సిద్ధార్థ నగర్లో అమరవీరుల స్తూపం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకుడు టేకుమూడి ఈశ్వరరావు అధ్యక్షత వహించగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి కరణం ప్రసాద్ జెండా ఆవిష్కరణ చేశారు. స్తూపం ఆవిష్కరణ సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ వి శ్రీనివాస్ చేతుల మీదుగా జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజా సంఘాలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మట్టిన పుట్టి మట్టిన పెరిగిన గట్టి కండలమ్మా ఈ కూలి బతుకులమ్మా. మట్టిన పుట్టి మట్టిన పెరిగిన గట్టి కండలమ్మా ఈ కూలి బతుకులమ్మా. కొండ కోనలో చేను గడ్డపై బతికే జనమమ్మా, కూలితో బతికే జనమమ్మా.
పంతొమ్మిది వందల యాభైలో ఆనాటి భూస్వాముల పెత్తనానికి వ్యతిరేకంగా పోరాడి పోలీసుల కాల్పుల్లో అసూలు బాసిన ఐదుగురు అమరవీరుల చిహ్నంగా ఈరోజు నేలపల్లి అమరవీరుల స్తూపాన్ని ఇక్కడ ఆవిష్కరించుకున్నాం. ఈ గ్రామంలో ఉన్నటువంటి యువత బాగా చదువుకొని ఉన్నతులై వారందరూ కూడా సమాజ మార్పు కోసం సమాజానికి ఏదో చేయాలనే తపనతో ఈ అమరవీరుల స్తూపాన్ని ఇక్కడ నిర్మించడానికి తోడ్పడ్డారు. ఈరోజు ఈ గ్రామంలో చదువుకున్న పిల్లలు కూడా ఈ స్ఫూర్తితో, ఆనాటి పోరాట స్ఫూర్తితో మనం బాగా చదువుకొని అభివృద్ధి కావాలని చెప్పిన ఉద్దేశంతో ఈరోజు గ్రామానికి కూడా మంచి పేరు తెస్తున్నారు. అలాంటి వారందరికీ కూడా ఈ సందర్భంగా సన్మానం చేయటం జరిగింది. రాబోయే రోజుల్లో అందరికీ చదువు, అందరికీ ఆరోగ్యం, విద్య, వైద్యం అనేది అందరికీ ఉచితంగా రావాలి. చదువుకున్న వెంటనే ఉద్యోగాలు రావాలి, దున్నుకునే వాళ్ళకి భూమి కావాలి, సో పనిచేసే వాళ్ళకి ఉపాధి కావాలనే లక్ష్యంతో ఒక సోషలిస్ట్ సమాజాన్ని కావాలి, నిర్మించాలని అమరవీరులు కోరుకున్నారు. ఆ అలాంటి కోరిక కోరినందుకు ఆ రోజు వాళ్ళని చంపేశారు. కానీ ఆ కోరిక మాత్రం సజీవంగా ఉంది. ఈరోజు సోషలిజాన్ని సాధించడానికి మనం ఈ కొత్త తరం ఆ స్ఫూర్తిని అందుకుని ముందుకు పోవాలి. ఒకవైపు మతోన్మాదం, ఇంకొకవైపు ఇచ్చనగరవాదం, ఇంకోవైపు ఉగ్రవాదం దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి సమయంలో ఈ ఉగ్రవాదం, మతోన్మాదాలకు వ్యతిరేకంగా దేశ సమైక్యత, మత సామరస్యాన్ని కాపాడటానికి ప్రతి ఒక్కళ్ళు ముందుకు రావాలి. ఆ రకమైన ఐక్యత ద్వారా మాత్రమే మనం కొత్త సమాజాన్ని నిర్మించగలుగుతాం. హిందువులు, ముస్లింలు లేదా కులాల కొట్లాట్లు ఇవన్నీ లేకుండా ఐక్యంగా పోరాడే ఈ అమరవీరుల యొక్క స్ఫూర్తికి నివాళులు అర్పించాలని చెప్పి కొత్త తరానికి, యువతరానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.